SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీ పరిధిలో చెంగిచర్ల మేకల మండిలో మేకల రైతులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, బీఎంసీ మాజీ mayor Thotakura Ajay Yadav, Congress party senior నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లి వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ మేకల మండిలో గత 25 సంవత్సరాలు ఎన్నో సమస్యలు ఉన్నా డబ్బులే ధ్యేయంగా కాంట్రాక్టర్ పట్టించుకోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. ఇక మొన్నటితో కాంట్రాక్టర్ ముగియడంతో అధికారులు మండీకి తాళాలు వేయడంతో మండీని నమ్ముకుని ఉన్న కార్మికులు, రైతులు, కటింగ్ వాలాలు అందరూ ఆందోళన చెందడంతో మద్దతుగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ మేరకు అధికారులతో మాట్లాడి ప్రస్తుతం సమస్యను పరిష్కరించి తాళాలు తెరిపించారు. ఈ సమస్య శాశ్వత పరిష్కరించేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఎంసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డి, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, బీఎంసీ మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎంపీని పిలుచుకుందాం, ఎమ్మెల్యేని పిలుచుకుందాం, స్థానికంగా మేమందరం కూడా ఉన్నాం, ఇన్ఛార్జిగా నేనున్న ప్రభుత్వం తరఫున మనం కూర్చొని మన సమస్యలు తీర్చుకోవాలి తప్ప సిటీ నుంచి పిలుచుకొని ఏదో వ్యాపారం చేయడానికి వచ్చేటోళ్ళకి మాత్రం ఎవరు కూడా సహకరించొద్దని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందులో 20 సంవత్సరాల నుంచి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇందులో కమిటీ సభ్యులే. ప్రాధాన్యత వీళ్ళందరికీ కూడా ఉంటుంది. ఏ కులాన్ని కూడా తీసేసేది లేదు, ఎవరిని కూడా ఎలగొట్టేది లేదు. అవసరమైతే ప్రభుత్వం ఇవన్నీ షెడ్లు వాళ్ళ సొంతంగా వాళ్ళేసుకునే షెడ్లు. ఎవరైతే ఉందో వాళ్ళు తెచ్చుకొని వేసుకున్నందుకు దానికి మనం 20,000, 10,000, 5,000 ఫీజు కడుతున్నాం. అట్లా కాదు, ఇప్పుడు మీరు ఒక దీన్ని మ్యాప్ గీపిస్తా, ఖచ్చితంగా మ్యాప్ గీసిచ్చి నేను కూడా మీ అందరి తరఫున 20 ఎకరాల భూమిని షెడ్లేసి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. 20 ఎకరాలు షెడ్లేసి ఇచ్చి గవర్నమెంటే దానికి సంబంధించినటువంటి ఫీజు మనం గవర్నమెంట్కే కట్టాలి, మధ్యలో దళారులకు కట్టేది లేదు. ఒకవేళ కనుక కట్టాల్సి వస్తే కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే ఆ టెండర్లను పొందుపరచాలి ఈ విషయాన్ని. ఉమ్మర్ బాయికి 200 గజాలలో ఇలా షెడ్ ఉన్నది, 200 రూపాయలు వసూలు చేస్తావా, 20,000 వసూలు చేస్తావా, 1,00,000 వసూలు చేస్తావా అలా పొందుపరచాల్సిందిగా కూడా నేను ముఖ్యమంత్రి గారికి కోరినా. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడో పరిగెత్తాల్సిన పని కూడా లేదు. ఎవరైనా వీరికి రావాల్సిందే, మీ అందరి ముందు మాట్లాడాల్సిందే. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇది నా నియోజకవర్గంలో సమస్య, నేను పోయి సికింద్రాబాద్లో, హైదరాబాద్లో ఇంకోతన వాళ్ళ మీద నేను పెత్తనం చేయట్లేదు. నా సమస్యలు, నా ప్రజలకున్న సమస్యలు నేనే తీరుస్తా, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తా. ఖచ్చితంగా కూడా మీ అందరికీ ప్రభుత్వం ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఒక మంచి సందేశం ఇప్పిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఇది 10 రోజులు పట్టొచ్చు, 20 రోజులు పట్టొచ్చు. మీరంతా కూడా కూర్చొని ఇక్కడ ఎవరైతే పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారో ఒక 5-6 మంది ఉన్నారు. మా కటికైన ఫస్ట్ కటికైన ఓడుపల్లి సత్యరామ్, అదే విధంగా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా కూర్చొని ఒక లిస్ట్ తయారు చేయండి. మొన్న వచ్చి చాలా మంది పేర్లు ఇచ్చారు. అట్లా కాదు, ఎవరు ఎన్ని.
ఈరోజు మన చెంగిచర్ల కమేలలో గత 25 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ కమేల స్టార్ట్ అయింది. దానికి పాత కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ టైం అయిపోయింది. వీళ్ళందరినీ కూడా ఖాళీ చేయాలని ఒక అభియోగంతో అందరూ కూడా మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి రావడం జరిగింది. మరి ఈ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం ఉందో గ్రామాల నుంచి తీసుకొచ్చి మేకలు అమ్ముకునే వాళ్ళు కానీ, మేకలు కోసేటోళ్ళు కానీ, తలకాయలు అమ్ముకునే కానీ, ఇంకా మిగతా అవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకు ఇక్కడ ఎటువంటి వసతులు లేవు. అవన్నీ కూడా కొత్తగా కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం కాంట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మరి వీళ్ళందరికీ కూడా సమావేశంలో అందరికీ కూడా మా అందరికీ ఎటువంటి వసతులు లేవిడా, షెడ్లు లేవు. రైతులు మహారాష్ట్ర నుంచి వస్తారు, మధ్యప్రదేశ్ నుంచి వస్తారు, వాళ్ళు ఉండడానికి కూడా లేదు, ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. కనుక వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ద్వారా తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్లి ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తాం. డౌట్?
आया था 4 दिन पहले कि मंडी जो है बंद करने का ऐलान कर दी थी शीप एंड गोट फेडरेशन वाले। हम लोग जाके एमडी से मिले तो वो ये बोले कि भैया मेरे हाथ में नहीं है, प्रिंसिपल सेक्रेटरी के हाथ में है। प्रिंसिपल सेक्रेटरी के पास जाने के बाद ये मालूम हुआ कि हम बंद कर लेंगे, इसके अलावा कोई चारा नहीं है। तो हम लोग जो है निकल के जो है हमारे कांग्रेस लीडर यहाँ के लोकल मिस्टर वज्रेश यादव साहब के पास गए। उसी दिन साहब जो है एप्लीकेशन हमारा ले लिए और दूसरे दिन ही जो है सीएम के दफ्तर में हमारी जो भी फरियाद थी वो बोल के उसको सॉल्व करा के प्रिंसिपल सेक्रेटरी को जो है सीएम साहब के ऑफिस के थ्रू एक इंस्ट्रक्शंस आए कि फौरी कमेला बंद नहीं करना, खुला रखना, either they have to run on the direct management basis. तो 30th से, 30th तो बंद था, 31st से जो है वज्रेश यादव साहब की पूरी मेहनत से सीएम साहब की दफ्तर के नोटिफिकेशन से प्रिंसिपल सेक्रेटरी बुला के डायरेक्ट मैनेजमेंट में ये कमेला चालू हो गया है। अभी जो है आराम से यहाँ पर जितने भी कम्युनिटीज़ काम करते हैं, जैसे जमीयतुल कुरैश है, गोल्ला कुरमा है और आर्या खटका है, सभी खुश है। और हम जो है सो यहाँ पर पूरे काम वाले और पूरे वर्कर्स की तरफ से वज्रेश यादव साहब का जो है सो बहुत बहुत शुक्रिया अदा करते हैं और हमारे मीडिया के लोग जो कवर करके हमारे ये चीज़ को फैलाए और सीएम साहब की नोटिस तक जो लेके गए, इनका भी हम जो है सो शुक्रिया अदा करते हैं। ख़ास और इलेक्ट्रॉनिक और प्रिंट मीडिया जो हमारी जो पीछे लग के जो है हमारी चीज़ को आगे बढ़ा के गवर्नमेंट तक लेके गए, इसके लिए मीडिया का भी हम शुक्रिया अदा करते हैं। Thank you.